ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. అన్నం మానేసి పుల్కాలు తింటే షుగర్ ఉన్న వారికి చాలా మంచిదని నేను చెప్తూ ఉంటాను. ఎందుకంటే ఒక గ్లాసుడు బియ్యం అన్నం వండుకు తిన్నప్పుడు 150 గ్రాముల పిండి పదార్థాలు వెళ్ళిపోతాయి సుమారుగా. అదే 2 పుల్కాలుగా మనం తీసుకున్నప్పుడు అందులో సుమారుగా 30 నుంచి 40 గ్రాములు మాత్రమే పిండి పదార్థాలు వెళతాయి. అంటే పిండి పదార్థాలు ఎంత తగ్గిస్తే రక్తంలో చక్కెర స్థాయిలు అంత తగ్గుతాయి. కాబట్టి అన్నం మానేసి పుల్కాలు తినమంటాం. ఆ పుల్కాలను కూడా చాలామంది అచ్చంగా గోధుమ పిండితో చేసుకుంటే అది మంచిది కాదు, మల్టీగ్రెయిన్ పిండితో పుల్కాలు చేసుకుంటే మంచిదని నేను తెలియజేస్తూ ఉంటాను. కేజీ పావు గోధుమలకి పావు కేజీ రాగులు, పావు కేజీ సజ్జలు, పావు కేజీ జొన్నలు, ఈ 4 కలిపితే 2 కేజీలైనాయి. దీనికి 100-150 గ్రామ్స్ సోయాబీన్స్ కలిపేసి ఈ గింజల్ని ఎండబెట్టేసి పిండి పట్టించుకుని ఇక జల్లించకుండా దాన్ని అలా పుల్కాలకు వాడుకుంటే మంచిదని నేను ఎప్పుడూ చెప్తాను. మామూలు గోధుమల్ని కేజీ పావు కలుపుతున్నాం పుల్కా పిండిలో. మిగతావన్నీ ఇది సగం అవి సగంలా ఉన్నాయి అనుకోండి. ఈ పుల్కా పిండిలో వాడే గోధుమలు మామూలు ఆర్డినరీ గోధుమల కంటే కూడా బ్లాక్ వీట్ నల్ల గోధుమలు గనక కలుపుకుంటే డయాబెటీస్ ఉన్న వారికి ఇంకా చాలా మేలు జరుగుతుందని సైంటిఫిక్గా ప్రూవ్ అయిందనమాట. ఎవరు పరిశోధన చేశారంటే 2018లో Peking Union Medical College and Hospital, Beijing, China దేశం వారు దీని మీద పరిశోధన చేశారనమాట. మామూలు గోధుమల కంటే నల్ల గోధుమలు డయాబెటిక్ పేషెంట్స్కి బ్లడ్ గ్లూకోజ్ అబ్జార్ప్షన్ ఎక్కువ జరగకుండా షుగర్ లెవెల్స్ని తగ్గించడానికి బాగా ఉపయోగపడుతున్నదని ఎలా వాళ్ళు పరిశోధన చేసి నిరూపించారంటే 120 మంది షుగర్ వ్యాధితో బాధపడే వారిని తీసుకున్నారు. 60 మంది గ్రూప్ 1గా విడగొట్టారు, ఇంకొక 60 మందిని గ్రూప్ 2గా విడగొట్టారు. గ్రూప్ 1 షుగర్ పేషెంట్స్కి 60 మందికి నల్ల గోధుమలను ఉపయోగించారు. గ్రూప్ 2 షుగర్ పేషెంట్స్ 60 మందికి సాధారణంగా మనకు మార్కెట్లో దొరికే గోధుమల్ని అందించారనమాట. ఇద్దరికీ రోజంతా ఇచ్చే ఆహారం కానీ ఇద్దరికీ జీవనశైలి అన్నీ సమానంగా ఉంటాయి, ఈ 60 మందికి ఈ 60 మందికి. కానీ చిన్న మార్పల్లా బ్లడ్ షుగర్ టెస్టులు తీశారు. భోజనం చేసిన 2 గంటల తర్వాత పోస్ట్ లంచ్ షుగర్ టెస్ట్ చేస్తే వీళ్ళకి 30% బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ తగ్గాయి.
30% తగ్గాయి. బ్లడ్లోకి గ్లూకోజ్ అనేది అబ్జార్బ్ కాకుండా ఈ నల్ల గోధుమలు ప్రేగుల్లో నుంచి గ్లూకోజ్ బ్లడ్లోకి వెళ్లకుండా బాగా కంట్రోల్ చేస్తున్నది. దీనికి రీజన్ అందులో ఉండే ఫైబర్, అందులో ఉండే కొన్ని ఫ్లేవనాయిడ్స్ ఈ రకమైన ప్రయోజనాన్ని కలిగిస్తున్నాయి. అంటే 30% sugar తగ్గటం అంటే భోజనం చేశాక కొంతమందికి 160, 170 ఉండాల్సింది, మరి 200, 250 ఉంటుంది. ఇప్పుడు నల్ల గోధుమలు ఇట్లా వాడారనుకోండి, శుభ్రంగా 160 లోపు వచ్చేస్తుంది కదా. సింపుల్ మార్పు. అందుకని ఇందులో ఉండే ఫ్లావనాయిడ్స్, ఫైబర్ స్పెషల్గా గ్లూకోజ్ అబ్జార్ప్షన్ బ్లడ్లోకి వెళ్లకుండా కంట్రోల్ చేస్తున్నదని నిరూపించడం జరిగింది. కాబట్టి మల్టీగ్రెయిన్ పిండి మనం ఇంట్లో ఆడించుకునేటప్పుడు నల్ల గోధుమలు కేజీ పావు తీసుకుని, రాగులు పావు కేజీ, సజ్జలు పావు కేజీ, జొన్నలు పావు కేజీ, 100-150 గ్రామ్స్ సోయాబీన్స్, ఈ నాలుగుటిని కేజీ పావు నల్ల గోధుమలు కలిపేసి ఎండబెట్టి పిండి పట్టించుకోండి. ఆ పిండిని పుల్కాలకు వాడుకోండి. ఈ పుల్కాలు చేసేటప్పుడు ఆ పిండిలో కూడా మనం మునగాకు అంత గిల్లేసుకుని ఆకులు మునగాకు కలుపుకోవటం ఒక పద్ధతి. లేదు అంటే మెంతికూర అంత ఆకులు గిల్లేసుకుని పిండిలో పిండి ఎంత అయితే మెంతికూర అంత కలిపేసేయండి. దానికి డబల్ అయినా కలుపుకుంటే మంచిది. ఇలా మెంతికూర కలిపి పుల్కా పిండిలో చేసుకోండి. ఎప్పుడన్నా కావాలంటే పాలక్ చిన్నగా కట్ చేసేసి ఆ పాలక తురుము పిండి ఎంత ఉంటే అంత పాలక తురుము కలిపేసేసుకోండి. ఈ మూడు రకాల ఆకుకూరలు పుల్కాల పిండిలో కలుపుకుంటే మీ లోపలికి వెళ్ళే కార్బోహైడ్రేట్స్ ఇంకా తగ్గుతాయి. బ్లడ్ గ్లూకోజ్ని ఇంకా కంట్రోల్ చేయటానికి ఇది చాలా మంచి టెక్నిక్ అనమాట. మీరు అన్నము తినేసేసి రక్తంలో చక్కెర స్థాయిని పెంచి దాన్ని తగ్గించడానికి మందు వేసుకుంటున్నారు. ఇటు పెంచటం ఎందుకు, తగ్గించటానికి మందు వేయటం ఎందుకు? రక్తం లోపలకు చక్కెర స్థాయిలు పెరగకుండా ఆహారం ద్వారానే జాగ్రత్త పడితే ఎంత మంచిదో ఆలోచించండి ఒకసారి. అందుకని డాక్టర్ గారు అంటారు, మీరు అన్నం తినేముందండి ఈ మాత్ర వేసుకుని అన్నం తినండి. అంటే మీరు తినేదాని ద్వారా పెరుగుతుంది, పెరగకుండా ముందే మాత్ర వేసుకోమంటున్నారు. ఇది ఎలాంటిదంటే చెమ్ము నీళ్ళు దగ్గర పెట్టుకోండి బాబు, తర్వాత బురదలో కాలు పెట్టండి. ఎటు అవుతుందని తెలుసు, ముందే మనం ఇలా చేస్తున్నాం. కాబట్టి మనం సాధ్యమైనంత వరకు ఈ కార్బోహైడ్రేట్సే డయాబెటీస్ ఉన్న వారికి శత్రువు కాబట్టి వాటిని ఎంత తగ్గించేయగలిగితే అంత మంచిది. ఇప్పుడు ఒక గ్లాసుడు బియ్యం అన్నం తింటే 150 గ్రాములు కార్బోహైడ్రేట్స్ వెళ్తున్నాయి. మీరు తెల్లటి బియ్యం అన్నం తింటున్నారు, ఈ 150 గ్రామ్స్ కార్బోహైడ్రేట్సే, ఫైబర్ 0. మరి ప్రోటీన్ లేదు, ఫ్యాట్ లేదు, ఇతర పోషకాలు ఏమీ లేవు, ఒట్టి పిండి పదార్థాలున్న తెల్లటి బియ్యం అన్నం తింటున్నాం, sugar తెచ్చుకున్నాం. ఇప్పుడు నేను చెప్పినట్టు బ్లాక్ వీట్తో మల్టీగ్రెయిన్ పిండి ఇట్లా తయారు చేసుకుని ఆకుకూర పిండిలో కలిపారనుకోండి, మీకు 20 గ్రామ్స్ నుంచి 30 గ్రామ్స్ మధ్యలోనే కార్బోహైడ్రేట్స్ వెళ్తాయి. అంటే 150 గ్రామ్స్ నుంచి 20 గ్రామ్స్కి తగ్గించేసామంటే చూడండి ఎంత ఎక్కువ మార్పు. కూర ఎక్కువ తినేస్తాం పుల్కాల్లో, కడుపు నిండా ఒక అర కేజీ ముప్పావు కేజీ 2 రకాల కూరలు చేసుకుని అట్లా పెట్టుకుని 2 పుల్కాల్లో అట్లా పెట్టుకు తినండి. ఈ పుల్కా తినేటప్పుడు కూడా కూర ఎక్కువ వెళ్ళాలంటే పుల్కా పొర పై పొర తొంపండి, అంత ముక్క కూర నిండా పెట్టుకు తినేయండి. కింద పొర తొంపండి, ఇంకొక ముక్క దాంట్లో కూర పెట్టుకొని నింపేసేయండి. ఇట్లా 2 పుల్కాలతో ముప్పావు కేజీ కూర వరకు మీరు తినేసేయచ్చు. కూరల్లో కార్బోహైడ్రేట్స్ చాలా తక్కువ ఉంటాయి. 100 గ్రాముల కూరగాయలు తీసుకుంటే అందులో యావరేజ్ నుండేది 4 గ్రాములు పిండి పదార్థాలు. అంటే కూరలు ఎంత తిన్నా షుగర్ పెరగదు. కాబట్టి కర్రీస్ ఎక్కువ తినాలని నియమం పెట్టుకోండి. ఆ కూరలు కూడా ఎక్కువ తినాలంటే నూనె ఉప్పులు లేకుండా కాస్త చప్పగా వండుకుంటే ఎక్కువ కూర తినగలుగుతాం. ఆ కూర కూరగాయలు కలిపి ముప్పావు కేజీ, 2 మల్టీగ్రెయిన్ పిండి బ్లాక్ వీట్తో చేసి పెట్టుకు తినండి మధ్యాహ్నం పూట. అవసరమైతే సాయంకాలం కూడా ఇదే తినండి. అన్నం మానేసేసేయండి పూర్తిగా. డయాబెటీస్ ఎంత సింపుల్గా తగ్గుతుందో. ఇలా మార్పు చేసుకుంటూ డయాబెటీస్తో బాధపడేవారు ఇడ్లీలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో మానేసేయండి. ఇడ్లీ అనేది పిండి పదార్థాలు ఎక్కువగా వెళ్ళిపోయేటట్టు చేస్తున్నది మీకు. ఆవిరిలో ఉడికింది, మెత్తగా ఉన్నాయి, గ్యాస్ రావట్లేదు అనుకుని వాయిలు వాయిలు దింపేసి 4-5 ఇడ్లీలు లాగించారనుకోండి, అన్నము తిన్నట్లే రక్తము లోపలకి చక్కెర గేటులు లేపితే నీళ్లు దూకినట్టు జమ్మని దూకేస్తుంది. అందుకని మళ్ళీ డాక్టర్ గారు అంటారు, మీరు ఇడ్లీ తినే ముందండి మాత్ర వేసుకుని ఇడ్లీ తినండి. రక్తంలో చక్కెరని పెంచి ఇడ్లీలు తినటం ఎందుకు, తగ్గించడానికి లైఫ్ అంతా మాత్రలు వేసుకోవటం ఎందుకండి. చక్కగా మొలకెత్తిన విత్తనాలు, కాస్త ఏదన్నా నానపెట్టిన డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ ఇట్లాంటి వాటిని, జామకాయ, రేక్కాయ, దానిమ్మ గింజలు ఇట్లాంటి వాటి కలిపి తినేసేయండి బ్రేక్ఫాస్ట్. మీకు బ్లడ్ షుగర్ లెవెల్స్ ఆటోమేటిక్గా మందులు లేకుండా కంట్రోల్లోకి వచ్చేస్తాయి. అందుకని ఇలాంటి జీవనశైలిని, ఆహార నియమాలు మీరు మార్చుకోండి. మామూలు గోధుమలు బదులు బ్లాక్ వీట్ని ఇంట్రొడ్యూస్ చేసుకోండి డయాబెటిక్ పేషెంట్స్, చాలా మంచిది. డిన్నర్ తిన్నాక ఒక గంట వాకింగ్ చేయండి. మార్నింగ్ ఒక గంట వ్యాయామాలు, ఆసనాలు చేసుకోండి. 2 పూట్లటి వ్యాయామం డైట్ ఎట్లా మార్చండి. నాన్ డయాబెటిక్గా మీరు అయిపోతారు. క్రమేపీ మందులు తగ్గించుకుంటూ మందులు మానే స్థితికి రండి. సాయంకాలం పూట పుల్కా కూర బదులు కూడా డ్రై నట్స్ నానబెట్టుకుని 4 రకాలు తినేసి, వాల్నట్స్, బాదం, పిస్తాలు, పుచ్చగింజలు ఇట్లాంటి వాటిని నానబెట్టు తిని ఫ్రూట్స్ తినేయండి. డయాబెటీస్ అసలు కనపడదు. కాబట్టి షుగర్ వ్యాధిని పోగొట్టుకోవడం మీ చేతుల్లో ఉంది, కానీ డాక్టర్ చేతిలో లేదు. కాబట్టి మీ ఆరోగ్యం బాగుండాలంటే షుగర్ వ్యాధిని మీరే జయించాలి. మీ అలవాట్లను, ఆహార నియమాలు మార్చుకుని శ్రద్ధ పెడతారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.